ఏమైనా లాభం చేకూర్చిందా? అది ఏ విధంగా అని అంటే ఖురాన్ ప్రకారం. ఎందుకంటే ఖురాన్లో ఉంది, ఎవరైతే ప్రపంచంలో ఎక్కడ ఏ దేశంలో ఉంటారో అది మీ మాతృభూమి, అది మీ మాతృభూమి, దానికి మీ సర్వస్వం అంకితం చేయాలి. వాడు ఎదుటి దేశం వాడు ముస్లిం అయినా ముస్లిమేతరుడైనా వారితో పోరాటం చేయాలి అనే ఉద్దేశంతో చాలామంది ముస్లింలు స్వాతంత్ర పోరాటంలో లక్షలాది మంది లక్షలాది మంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఈ విషయం మీరు గమనించాలి. ప్రత్యేకించి ప్రత్యేకించి స్వాతంత్ర పోరాటంలో యాభై వేల మంది ముస్లింలను ఊచకోత కోయడం జరిగింది, ఉరి తీసిండ్రు. ఆ విషయం మనం తెలుసు తెలుసుకోవాలి, తెలుసు ఆ విషయం. గేట్ గేట్ ఆఫ్ ఇండియా లోపల ఇప్పటి వరకు నేమ్స్ ఉన్నాయి. సిక్స్టీ అరవై శాతం ముస్లింల పేరు ఉంటే మిగతా నాన్ ముస్లిమ్స్ ఫార్టీ శాతం ఉన్నాయన్నట్టు. అంటే నేను గొప్ప చెప్పడం కాదు, ఈ ముస్లిమ్స్ ఎవరండి? మన వాళ్ళే, మన మూల్యవాసులే, ఎక్కడి నుంచి బయట రాలేదు, మొఘల్ వంశస్థులు కాదు. వాస్తవానికి ఇప్పుడు నడుస్తుంది చావా పిక్చర్ అది కాదు, ఎక్కడి నుంచి బయట నుంచి వచ్చిన వాళ్ళు కాదు, ఇక్కడ ఎక్కడి నుంచి వాళ్ళు, ఎందుకంటే మన మూలవాసులే. ఇక్కడ ఈ ఇక్కడ ఈ గడ్డ మీద పుట్టి పెరిగి చనిపోయే వాళ్ళే యాక్చువల్గా. ఎందుకంటే మన మన ధర్మాన్ని వరసి దానికి వ్యతిరేకంగా ఒక రకమైన ఒక సిద్ధాంతం వచ్చింది, ఒక ఐడియాలజీ వచ్చింది కాబట్టి ఇస్లాం ధర్మాన్ని చూపించడం జరిగింది. అది అక్కడ ఏం చెప్తుందంటే అందరూ సమానమే, ఆల్ are equal, sub Ek high, కోయి చోటా బడా నహీ హై, కోయి దళిత అమీర్ నహీ హై, అందరూ ఒకటే అని చెప్పబడుతుంది. అది చెప్పడమే కాదు, ఆచరించి కూడా చూపిస్తుంది. అదే ఎందుకంటే ప్రపంచంలో ప్రత్యేకించి భారతదేశంలో ఉన్న కులాలు ప్రపంచం ఎక్కడ లేవండి. వాస్తవానికి ఆరు వేల చిల్లర కులాలు ఉన్నాయి, మనం గమనించాలి. వాస్తవానికి మనిషికి మనిషి తేడా. ఇప్పుడు మాలా మాల మనం ఉన్నాం అనుకో, ఒక పిల్ల మాల మాదిగా ఒక పిల్లని చేస్తాం, అది చాలా కష్టం అనిపిస్తుంది. ఇది మన సోదరులు అండి మనం, ఎందుకంటే మనం ఈ వివక్షను దూరం చేసుకోవాలి. మనం మనలో ఉన్న వివక్షను తొలగించుకో తొలగించే మొదలు దీన్ని తొలగించుకోవాలి తప్ప వేరే వాడు అట్లయితే అది మనం ఎందుకంటే మనం గట్టిగా ఉండాలి, మనలో మన ఐక్యత ఉండాలి. అంటే ఈ రకమైన ఒక సోదర భావాన్ని పెంపొందించే దిశగా ఇస్లాం ప్రయత్నం చేస్తుంది. మసీద్లో మీరు చూడండి, మసీద్లో సబ్ లోగ్ जो है ना कि इक्वल पूरे उन्हें कलेक्टर भी पीछे कलेक्टर भी I A S officer कल मुस्लिम है, I P S I P S भी है, कोई जो है ना क्या सामने नहीं, अरे उन्हें आ रहा बोल के कलेक्टर है बोल के सामने नहीं बिठाते, शरीयत आ रहा बोल के चढ़े सब सामने आके नमाज पढ़ा ఎవరు అన్నారు. వాడు వెనక వస్తే వెనక నిల్చోవాలి నమాజ్లో, నమాజ్లో కూడా బయట కూడా అందరూ ఒకటే సమానం చెప్పి చెప్తుంది ఖురాన్ చెప్పింది. ఈ ఖురాన్ అనుసారమే, ఎందుకంటే దాదాపుగా పదిహేను వందల సంవత్సరాల క్రితం ఈ ఖురాన్ మరి ఖురాన్ ఇప్పుడు అవుతా ఇంకో విషయం ఉంది గంగన్న, ఏం చెప్తారంటే గంగన గంగాబాయ్, ఇస్లాం అనేది పదిహేను వందల సంవత్సరాల క్రితం వచ్చిందంటారు. అది వాస్తవం కాదు. ఇస్లాం అనేది మొట్టమొదటి ఉంచింది. ఎప్పుడైతే సృష్టి ఆరంభమైందో ఈ ప్రకృతి మనం చూస్తున్న డార్విన్ సిద్ధాంతం ప్రకారం డార్విన్ ఏం చెప్పిండు, ఒక పెద్ద విస్ఫోటనం జరిగింది. ఆ విస్ఫోటనం జరిగిన విషయం ఖురాన్లో ఉంది అన్న. అందుకు చెప్తా, మీరు చదవాలా ఈ సైంటిఫిక్ గ్రంథం. ఇదేంటంటే పూజా పునస్కారాలు కాదు. వాస్తవానికి మనిషి పుట్టుక ఏ విధంగా జరుగుతుంది, తొమ్మిది నెలలు తొమ్మిది మాసాలు ఈ కడుపులో బిడ్డ ఎట్లా ఉంటుందనే విషయం స్పష్టంగా ఖురాన్లో చెప్పబడింది. డార్విన్ చెప్పినట్టుగా పెద్ద విస్ఫోటనం జరిగింది. ఆ తర్వాత ఏ విధంగా ఈ ప్రక్రియ ద్వారా మనిషి ఉనికిలోకి వచ్చిన విషయం అందులో స్పష్టంగా చెప్పబడింది. కాబట్టి ఖురాన్ చదువు చదవాల్సిన అవసరం ఉంది. ఈ ఖురాన్ సాయిబుల సంఘాలు ఎవరైతే వేదాలు చదివితే శీషం పోస్తాం, నాలుక కోస్తాం చెప్పినట్టుగా ఖురాన్ లేదు. ఖురాన్ కో హై సబ్ సబ్కే లియే సబ్ ఇన్సాన్ కే ఖురాన్ ఆయా అని ఖురాన్ చెప్తుంది. ఇది అందరి కోసం, అందరు చదవ చదవాల్సిన అవసరం ఉంది. ఇది ఎవరైతే చదువుతారో వాళ్ళకు రుజు మార్గం చూపుతుందని చెప్తుంది. కాబట్టి ఎలాంటి వివక్ష చేయకుండా కులానికి మతానికి అతీతంగా మనుషులంతా ఒకటే అని చెప్పి చెప్పబడిన ధర్మం ఇస్లాం ధర్మం. క్రైస్తవ క్రైస్తవం కానీ అక్కడ యూదులు కానీ వీళ్ళంతా పరస్పరంగా సోదరులు. వాస్తవానికి తౌరేత్ జుబీర్ అని చెప్పి ఖురాన్లో ఉంది అన్నట్టు. ఏదైతే మొట్టమొదటిగా ఆదం అనే వ్యక్తి పుట్టడం జరిగిందో అతను ముస్లిం. ఆదం హవ్వ అనే ఇద్దరు ఇద్దరు జంట ఏది ఉందో మొట్టమొదటిగా ఉనికిలో వచ్చిన వాడు మానవుడు, ఆది మానవుడు అని అంటాం మనం. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎందుకంటే మీకు అందరికీ తెలుసు రామాయణ మహాభారతం గురించి చిన్నగా చెప్తే ఒక మాట ఏంటంటే, రామాయణాన్ని రచించిన వాడు వాల్మీకి, వాల్మీకి ఎవరు బోయవాడు, మహాభారతం వచ్చి వేదవాచకుడు. ఇది పద్దెనిమిది పురాణాలు, ఆరు కాండాలు. అది మనుషులు రచించిన వాస్తవానికి. కానీ ఖురాన్ అది కాదు, ఖురాన్ దై దైవవాణి డైరెక్ట్ వచ్చిందని చెప్పబడుతుంది. కాబట్టి ఇది మనం తెలుసుకున్న ప్రయత్నం తెలుసుకుంటే ఎందుకంటే మనం చెప్పవచ్చు. ఇప్పుడు ఎందుకంటే పెద్ద ఎత్తున వివక్ష జరుగుతుంది. ఎక్కడ జరుగుతుంది అంటే మనలో మనకి ఎందుకంటే ఘర్షణ చేయనప్పుడు రెండు వేల రెండులో గుజరాత్ అల్లరి జరిగినప్పుడు మీకు తెలుసో తెలియదు, ఒక టీం పోయింది అన్న. టీం పోతే అందులో ఎందుకంటే కమ్యూనిస్ట్ పార్టీ ఆ తర్వాత దళితులు కొందరు పోయి దాదాపు ట్వెల్వ్ మెంబర్స్ ఒక టీం పోయి అక్కడ సర్వే చేసిండ్రు. చేస్తే ముస్లింలపై నరమేధం కొనసాగించారు. ఏమంటే మన సోదరులే బాగా బాధిస్తుంది. ఒక పుస్త పెద్ద బుక్ రిలీజ్ ఈ యొక్క ఇఫ్తార్ పిలిచిన మీ అందరికీ ప్రత్యేకించి బహుత్ బహుత్ శుక్రియా, ధన్యవాద్. ఇలాంటి యొక్క ఈ యొక్క మత సామరస్యం, మత సమస్య కాకుండా ఒక సోదర భావం అనేది ఇంప్లిమెంట్ అవుతుంది. కాబట్టి ఇది మనం నిజామాబాద్ ఒక నిదర్శనంగా అని చెప్పి చెప్తూ ముగిస్తున్నాను. ఇప్పుడు మా అన్నగారు మనం
జైర్ భాయ్ రెండు నిమిషాలు చెప్తాను. జైర్ భాయ్ give this.
జైన్ భాయ్ అక్క చెప్తారు అన్న, ఎందుకంటే మనం అందరు మాట్లాడుతాం.
తరఫున వారికి ధన్యవాదాలు. ఈ ఇఫ్తార్ విందు ఏదైతే ఉందో అది మన మనలో మనము సోదర భావంగా ఉండడానికి ఒక మంచి ఏ, ప్రతీక
కలిసిమెలిసి ఉండడానికి.
ప్రతీక, ఇది మంచి ప్రతీక, ఇండికేషన్, మంచి ఇండికేషన్.
ఇండికేషన్.
దళితులు, ముస్లింలు మనం వేరు కాదు. ఇంతకుముందు హుస్సేన్ భాయ్ చెప్పినాం, ఈ ఏదైతే ఆ, ఆ, బ్రహ్మనిజం ఉందో వాళ్ళు వాళ్ళ యొక్క దౌర్జన్యాలను ఆ, బీద ప్రజల పైన, SC ఎస్టీల పైన వాళ్ళు వాళ్ళ యొక్క దౌర్జన్యాలు చేసినప్పుడు చాలామంది దానికి వ్యతిరేకంగా అది విడిచిపెట్టి అప్పుడు ఇస్లాంలో ఓ, చేరడం జరిగింది. ఆ ఇస్లాంలో చేరిన వాళ్ళనే మేము మేము కూడా ఆ, మేము కూడా ఆ, ఆ, ఏదో కాలంలో ఈ ఈ బ్రహ్మనిజం వాళ్ళు ఒత్తిడి చేసి న- నష్టం చేసిన వాళ్ళలో మేము ఒకరం.
దళితులే.
ఇది మీరు గ- గమనించాలి. ఈ ఇఫ్తార్ విందు పార్టీ ఏర్పాటు చేయడం చాలా మాకైతే గర్వకారణం. మీరు మాకు ఇన్వైట్ చేయడం ఇది చాలా ఆ, మంచి ఏ, సందేశం కూడా. అయితే ఇప్పుడు మనం నేను ఒక ఈ- ఈ సందర్భంగా ఒక మాట చెప్పదలుచుకున్నాను. ఏంటంటే ఇంతకుముందు కూడా చెప్పినాను, సిటీ లెవెల్లో SC ST మైనారిటీ చాలా మంచి కలిసిమెలిసి పనిచేస్తున్నారు. కానీ విలేజ్ లెవెల్లో విలేజ్లలో కొంచెం వ్యతిరేకంగా ఉంది. ఏముందంటే వాళ్ళకు తెలియక ఈ బ్రహ్మనిజం అంటే ఒక అగ్రకులాల వాళ్ళు ఈ వాళ్ళకు యూజ్ చేసి ఆ, ముస్లిమ్స్ ఆ, కు హిందువులకు తేడా ఉన్నది, వాళ్ళతోనే ఆ, కుట్ర చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇది మన వంతు ప్రయత్నంగా మన విలేజెస్లో నివసిస్తున్న ఆ, దళిత సోదరులకు ఈ విషయాన్ని తెలియజేసి అట్లా కాదు కదా, మనం అందరం మనం మనం కలిసి ఉండాలని ఇక మ- ఈ సందేశం మనం ఊరు ద్వారా తెలియజేస్తే మనం అప్పుడు ఈ దేశాన్ని ఏ, పరిపాలించే సత్తా మన పైన ఉంటుందని ఈ నమ్మకంతో నేను ఈ మాట చెప్తున్నాను. అందరం మనం కలిసి ఉంటేనే కలదు సుఖం అన్నట్టు, కలదు సుఖము. ఇంకా మనము మన యొక్క అధికారాన్ని కూడా మనం ఆ, చే- చేతిలో చేసుకో రాజరికాన్ని కూడా మనం తెలియజేస్తాం.
రాజ్యాన్ని
కాబట్టి మనం అందరం కలిసి ఉండాలని నేను అల్లాతోని దువా చేస్తున్నాము. అల్లా మనకు ఎప్పుడు కూడా మన అయితే సోదరభావం ఏదైతే ఉందో ముందు ముందు కూడా మన పిల్లలకు, మన పిల్లల పిల్లలకు కూడా ఇదే మార్గాన్ని నడిపిస్తూ ఇదే ఈ లెవెల్లే విలేజ్ లోపల ప్రతి గ్రామ గ్రామానికి ఈ సందేశాన్ని తెలియజేయాలని మీకు కోరుకుంటూ ఇంత మంచి అవకాశం ఇచ్చిన పెద్దన్న గారికి, గని రంగరమన్న గారికి, మన ప్రకాష్ అన్న గారికి, మన వక్త జబర్దస్త్ ఆయన పేరేంది సాయి కుమార్ గారికి, అదేవిధంగా అందరి సోదరులందరికీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
సాయి కుమార్, కొండ సాయిలన్న, సాయి కుమార్ భాయ్, మరి కష్టపడ్డ విజయ్, మరి ఇంజనీర్ లక్ష్మణ్, రాములన్న, జైన్ భాయ్, మరి ప్రతి అన్నిట్లో మరి హుసేన్ భాయ్ ఇప్పుడు కాదు, దాదాపు నాకు పదిహేను సంవత్సరాల నుంచి నేను గమనిస్తా. SC ST BC మైనార్టీల కోసం ఆయన ఎనలేని కృషి పాపం. ఎప్పుడు కూడా ఆత రాత బులావ్ ఆతే ఉన్నారు వైసా. మేము ఎలక్షన్ కన్నా ముందు కూడా ఒక కాన్సెప్ట్తోని కొద్దిగా ఎక్సర్సైజ్ చేసినాం, ఫలించింది. ప్రజాస్వామ్య పరిరక్షణ వేదిక అనేది ఒకటి తీసుకొని అందులో SC ST బీసీలు మైనార్టీలు అందరూ కలిసి ఒక వ్యూతో ముందుకు పోదాం. ఎందుకంటే ఇప్పుడు రాబోయే రోజులు చాలా క్లిష్టమైనవి. అది యాక్చువల్గా ఈ రాజకీయ పార్టీలు మతపరంగా పనిచేస్తున్నాయి కాబట్టి మనము మన సంఘాలు అంటే మన సమాజం క్లిష్ట పరిస్థితులు ఉంది. నిజం చెప్పాలంటే SC ST BC మైనార్టీలు ముఖ్యంగా సౌత్లో, మరి నార్త్లో అయితే ఆల్రెడీ ఉన్నారు వాళ్ళు క్లిష్టంగా. ఇప్పుడు మనం కూడా తయారవుతున్నాం కొద్దిగా. సౌత్ అంటే నార్త్ వాళ్ళు భయపడేవాళ్ళు, బీజేపీ వాళ్ళు కావచ్చు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు కావచ్చు, మిగతా ఆ సంఘాలు జనసంఘ కావచ్చు, అలా ఎన్నో సంఘాలు ఉన్నాయి కదా మతోన్మాద సంఘాలు. అవి కొద్దిగా సౌత్ అంటే హైదరాబాద్ కానీ, మరి అలాగే చెన్నై కానీ, మరి కేరళలో కూడా భయపడతారు. అరే यहाँ पर लोग पूरे मिलके रहते, जो दलित और మైనార్టీస్ మిల్కే रहते అన్నట్టు వాళ్ళకు ఒక భయం ఉన్నది. ఆ భయాన్ని మళ్ళా మనము మరొకసారి పునరావృతం చేయకపోతే మళ్ళా వచ్చేది మరి బీజేపీ పార్టీ. బీజేపీ పార్టీ వస్తే మాత్రం మనకున్న హక్కులన్నీ ఇప్పుడైతే రిజర్వేషన్ పోతుంది అని ఏదేదో మందకృష్ణ తెచ్చిండు, మనం విడగొడితే ఏదో తొడలు కొడుతుండు, కానీ అదంతా బక్వాసు. ఎట్టి పరిస్థితుల్లో న్యాయస్థానంలో అది పోతుంది. అది కాంగ్రెస్ నాయకులకు కూడా తెలుసు పోతుందని. కానీ ఏదో షో చేసి ఇప్పుడు రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్లో గెయిన్ కావాలని ఇక రేవంత్ రెడ్డి కంకణం కట్టుకొని నేను ఇప్పుడే చేస్తా ఇప్పుడే చేస్తా అని చేస్తుంది చేయని. మేము కష్టపడి గెలిపించిన కాంగ్రెస్ పార్టీ ఈరోజు మాకు ద్రోహం చేస్తున్నది. మేము మనసులో పెట్టుకున్నాం. వాళ్ళకు ఒకటే తెలుసు, ఈ దళితులు ఎట్లాగో బీజేపీ వైపు పోరు, బీఆర్ఎస్ కూడా దూరం అయింది కాబట్టి వాళ్ళు మాకు పడి మా కాళ్ళ కిందనే ఉంటారు అనేది రేవంత్ రెడ్డి సర్కార్ అనుకుంటున్నది. కానీ మేము జాగృతం చేస్తున్నాం. బిడ్డ మా ఓటు నోటాకు ఒత్తుతాం కానీ మీకు వస్తాం అనే పరిస్థితుల్లో తీసుకొస్తాం కాంగ్రెస్ పార్టీ.
అయితేనే భయం ఉంటుంది. మనం బీజేపీతోనే కొట్లాడి వేస్తే కొట్లాడుకున్న వాటితో మనకు అద్దరు వద్ద పడుతుంది పంచాయతీ. మన పంచాయతీ అంతా ఉన్నది ఎక్కడ? మన బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు. ఈ దొంగల కన్నా కనీసం ఉండాలి. మైనారిటీస్ బాగుపడాలి, బీసీలు బాగుపడాలి, ఎస్సీలు బాగుపడాలి, ఎస్టీలు బాగుపడాలి. హుసేన్ భాయ్ ఒకటి మాట అన్నాడు, ఈ మహనీయుల జయంతి ఇప్పుడు ఏప్రిల్ మాసంలో ముగ్గురు వస్తుంది, జగజీవన్ రామ్ది, జ్యోతిరావు ఫులేది, అంబేద్కర్. ఈ మూడు వాటికి దాదాపు నేను ఒక ఎప్పుడో తెలిసిన నుంచి అన్నకు కూడా తెలుసు, ప్రతి గవర్నమెంట్ ఒక మీటింగ్ పెడుతుంది ముందు, ఆ మీటింగ్లో ప్రతిదీ ఉంటాం, విజయ్ కుమార్ మేము ముసలాడతాం, కొట్లాడతాం, మళ్ళీ చేస్తాం. కానీ ఎస్టీలు ఒక్కళ్ళు కూడా రాకుండా ఇప్పటికి కూడా రారాలి ఎస్టీలు. ఆ కాంగ్రెస్లో ఒక ఆయన ఉండే, ఆయనే వస్తుండే పాపం, ఆ ముసలాయ ఒక్కోడు వస్తుండే, ఎవ్వరు రాకపోతున్నారు.
శ్రీరామ అమో
వీళ్ళందరూ ఇట్లా చేసి ఈరోజు మాకన్నా ఎక్కువ రిజర్వేషన్ తీసుకుంటున్నారు, కానీ మహనీయులను మర్చిపోతున్నారు.
బొమ్మల నాయక్.
అవి మర్చిపోయిన రోజు భావితరం వాడికి అసలే తెలియదు. ఇప్పటి ఉన్న వాళ్ళకే తెలియకపోతే వచ్చే పోరాడికి అంబేద్కర్ అంటే ఏంది, జగజీవన్ రామ్ అంటే ఏంది, జ్యోతిరావు పూలే అంటే ఏంది, సావిత్రిబాయి అంటే ఏంది, ఏం తెలుస్తుంది? కాబట్టి మనం జాగృతం ఇటువంటి కార్యక్రమాలు చేస్తే SC ST BC మైనార్టీలు కలిసి ఉండాలనేది దాంట్లో నేను ఇప్పుడు ఇంతకుముందు మరి ఏదైతే ముస్లిం మతం గురించి గొప్పతనం గురించి ఖురాన్ గురించి తను చెప్పింది అది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. చిన్న చిన్న సమస్యలు తెలిస్తే తెలియ రానోళ్ళు ముస్లింలో కావచ్చు, హిందూ సోదరులు కావచ్చు, ఈరోజు వాళ్ళతోనే చిన్న చిన్న ఘర్షణలు కావచ్చు. నిజమైన ఖురాన్ చదివిన వాళ్ళు ఏ ఎటువంటి తప్పులు చేయరు, చెప్తే అల్లమేగా మాకు శిక్షిస్తాడనే భయం ఉంటుంది అని. కానీ తెలిసి తెలియని పూరలు కావచ్చు, ఈ బీజేపీలో తిరగలు, ఈ ఆదళం ఈ దళం, రామ రామదళం, బజరంగ్ దళ, గిజరంగ్ దళ, ఇవన్నీ కూడా నేను చూస్తున్నా. నేను అంతో ఎంతో హిందూ మతంలో ఉన్నా, బౌద్ధ మతం పాటించినప్పటికీ హిందూ మతంలో నేను ఉన్నా, గట్టిగా చెప్పుకుంటున్నా. కానీ హిందూ మతంలో ఉన్నటువంటి అసమానతలు రియల్గా కూడా ఎన్కోడు లేవు. నేను మొన్న తిరుపతి పోయినా, తిరుపతి పోతే ఏమైంది, మామూలు లైన్ పోయిన వాడికి పదిహేను పద్దెనిమిది గంటలు, అదే పదివేలు పెట్టిన వాళ్ళకి ఇమీడియట్ దర్శనం అంటే అది ఎంత బాధ అంటే డబ్బున్నోనికే దేవుడు అన్నట్టు. కానీ ఈ మతంలో నేను చూసిన ఎవరన్నా గరీబ్ ఉందో లక్షలు కానీ పక్క పక్కన కూర్చొని నమాజ్ పడడం కానీ, వాళ్ళు ఇఫ్తార్లో పాల్గొనడం కానీ ఇవన్నీ నేను చూస్తాను. నాకు హిందూ మతంలో ఒకటి నచ్చిందంటే ఒక అయ్యప్ప అది నాకు నచ్చింది. ఇది వాస్తవం చెప్పాలంటే హిందూ దేవుళ్ళల్లో కూడా ఒక శివుడే కొద్దిగా దళితుల పక్షాన ఉంటాడు. అంటే ఆయన ఆలోచన విధానం, ఆయన కార్యక్రమాలు ఆయన కొద్దిగా అనిపిస్తుంది. నాకు శివుడే కొద్దిగా ద్రవిడులం మనము. మనం ఇంతకుముందు ఆయన ప్రాచీన కాలం చరిత్ర చెప్తే ఈ దక్షిణాల్లో ఉన్న వాళ్ళందరూ ద్రావిడులు, ఆ నార్తులు ఉన్న వాళ్ళందరూ ఆర్యులు. కాబట్టి అప్పటికి ఇప్పటికి అలాగే పెత్తనం. కాబట్టి మరి అట్లా ఆ వ్యూహంతో మనం ముందుకు పోవాలి. మనం SC ST BC మైనారిటీలకు ఐక్యతం చేయాలి, మన పిల్లల కోసం పనిచేయాలి. ఫ్యూచర్లో ఎలాంటి కష్టాలు వచ్చినా కూడా ఇంతకుముందు తను గోద్రా గురించి చెప్పిండు, అది అందరికీ తెలుసు, అన్యాయం అది.
కానీ వాళ్ళకున్న బలంతో, ఓటు హక్కు బలంతో అన్ని కప్పిపుచ్చేసుకొని సుప్రీంకోర్టులు అన్నీ మాఫ్ చేసేసుకుంటారు. పెద్ద వారు మమ్మల్ని అంటారు. బీసీలు మనతో కలిసి ఉంటే ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ రాజ్యాధికారం వస్తుంది.
ఎస్.
బాబాసాహెబ్ ఇచ్చినటువంటి హక్కుల కోసం కొట్లాడుతున్నారు, రిజర్వేషన్ శాతం ఎక్కువ గురించి కొట్లాడుతున్నారు, కానీ ఈ జయంతిలో మాత్రం వస్తలేదు అని అన్నాడు. ఇప్పుడు అదే బాధ మాది. ఏది ఏమైనా మరి మా భారతరత్న అంబేద్కర్ గురించి అయితే చరిత్రలో పూలే గారు బుద్ధుడు అయినటువంటి అంబేద్కర్ని మనం ఈ భవిష్యత్తులో ఎన్ని ఇంకెన్ని తరాలు వచ్చినా మరవలేము మేము. ఆయన చేసిన సేవ మనకు ఈరోజు సెక్యూరిటీతో ఎంతో అంతో కాలర్ ఎగరేసుకొని తిరుగుతున్నామంటే ఆయన రాజ్యాంగంలో మనకు పొందుపరిచిన హక్కులే కాబట్టి మనం రాజ్యాంగం నమ్ముకుందాం. వీళ్ళంటారు హిందీలో ఓ అదేమో మైనార్టీస్ కాలేదు, చాలా పెద్ద నినాదం అది. అది ఫ్యూచర్లో మనకు బాగా పనిచేస్తుంది. ఎన్నో మరి ఈ కార్యక్రమం ఇంత మంచిగా చేసినటువంటి బంగారు సాయి గారు మరి అభినందిస్తూ సోషల్ ఘరానాలో బాగా పనిచేస్తున్నారు. మరి లక్ష్మణ్ అటువంటి వాళ్ళు మన విజయ
बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। आज के इस इफ्तार के एहतमाम करने वाले जनाब बंगारू साइलो अन्ना और यहाँ पे मौजूद सक्की विजय भाई और रवि भाई और साई कुमार भाई और गैनी गंगाधर भाई और निरड़ी लक्ष्मण भाई, आप लोगों को देख के यहाँ पे बड़ी खुशी हो रही है, क्योंकि इसलिए कि ये हिंदू मुस्लिम ये तमाम फ़िरका वाराना जो ज़हनियत रखते हैं, तो उन लोगों को हम लोग डिफेंड करने के लिए, उन लोगों को शिकस्त देने के लिए हम लोग आज S C, S T, B C, minorities ये तमाम लोग अगर मिल के इस तरह के अगर प्रोग्राम्स अगर हम करते रहे तो इसमें हमारा ब्रदरहुड जिसको बोलते हैं, हिंदू मुस्लिम भाई, जिसके लिए मोहब्बत बढ़ता है। अब जैसा कि आप गंगाराम अपने साइलो बंगारू साइलो भाई है, हमारे हर प्रोग्राम में जो है सो शिरकत करते हैं, हमको हर प्रोग्राम में बुलाते हैं। विजय भाई है, निरड़ी लक्ष्मण भाई है, गैनी गंगाधर भाई है, ये लोग हमारे से ऐसा लग रहा है कि ये हमारे भाई है, हमारा एक ब्लड रिलेशन है। हमारा फिरका, हमारा मजहब अलग होगा, मगर हमारा ब्लड एक है, हमारा मोहब्बत एक है। तो हम चाह रहे हैं कि हम लोग सब मिलके रहें और इस तरह के अगर प्रोग्राम हम लोग आगे भी करते रहे, मिलजुलते रहे, तो हमारे दरमियान मोहब्बत बढ़ते रही। अगर हम लोग मिलके भी अगर कोई पॉलिटिकल जो है सो इश्यूज है उसको भी सॉल्व कर सकते हैं। अगर ये S T, S C, B C, minorities अगर हम सब मिलके भी ये करें तो एक नया रेवोल्यूशन भी हम लोग तेलंगाना में ला सकते हैं, क्योंकि इतने ज़्यादा जो है सो दिमाग वाले, इतने इंटेलिजेंट जो है सो हमारे पास लीडर भी है, मोहब्बत करने वाले जो दिल से, तो वो लोगों की जो है सो अल्लाह भी सुनते। तो इस तरह से जो है सो आज ये प्रोग्राम जो अरेंज करे बंगारू साइलो अन्ना, उसके लिए मैं शुक्रगुजार हूँ। और हमारे साथ आने वाले एफ पी जे टीम, अमजद साहब है, हमारे असलम साहब है और मेरे भाई है और ज़हीर भाई, हुसैन भाई, ये लोग सब ख़ास तौर पे जो है सो ये प्रोग्राम अगर अरेंज हुआ तो हम लोग ख़ास तौर पे पहले जाते, क्योंकि हम लोगों को अच्छा लगता है, एक मोहब्बत लगती। तो वो प्रोग्राम तो हमारे होते रहते, मगर ये प्रोग्राम में आने के लिए हमारा और भी एक प्राउड बढ़ जाता कि भाई हम लोग बुलाए आप लोगों को। Thank you so much ये चांस देने के लिए, मेरे को ये मौका दिया, उसके लिए हम हम हाँ आपका बहुत बहुत शुक्रिया। जज़ाकल्लाह खैर। Thank you.
ఇట్లా.
మనల్ని కూడా
సలాం.
ఇఫ్తార్ విందు ఈరోజు కండక్ట్ చేస్తున్నాము. దీనికి చాలా పెద్ద చరిత్ర ఉంది. చాలామంది అందరికి తెలుస్తుంది. వాస్తవంగా బాబాసాహెబ్ అంబేద్కర్కు ఆనాడే ముస్లిమ్స్ వ్యతిరేకం ఉంది, అది మర్చిపోయినాం మనం. మళ్ళా బాబాసాహెబ్ ఓడిపోయి గెలవడానికి కూడా కారణం ముస్లిం బంగ్లాదేశ్, అది మర్చిపోయినాం. అయితే మనం టోటల్గా ఆయన ఫాలో కావాలి. గతంలో ఒక నలభై సంవత్సరాల కింద హైదరాబాద్ ట్యాంక్ బండ్ దగ్గర ఒక మీటింగ్ అయింది. ఓవైసీ వచ్చిండు. ఆయన ఒక మాట అన్నాడు, ఇప్పటికి మరవలేదు. अगर ఈ దేశ్ మే मुसलमान सामने रहता दलित लोग पीछे रहते, नहीं तो दलित लोग सामने रहो, हम पीछे रहेंगे आपके అని పెద్ద మాట అన్నాడు. అది వాస్తవం. అదే పాలసీలా ఇవాళ కాన్షీరామ్ S C S T B C minority అన్నాడు. అంటే అన్ని శూద్ర కులాలే. ఇది మనం హిందూయిజం అంటున్నాం కానీ బ్రాహ్మణిజం అది. ద్రావిడను బాగా తెలివైన వాళ్ళు సౌత్లో, మనకు అది తెలియదు. ఇప్పుడు రాబోయే కాలం కూడా ఒకటి అవుతుంది. బ్రాహ్మణిజానికి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీకి కొట్లాట జరిగే ప్రపంచంలో కనపడుతుంది. అది అవుతుంది కూడా. South India, north India, south వాళ్ళు హుషారు ఉన్నారు. ఇప్పుడు ఒక్కొక్కటి సురవుతుంది. వీళ్ళు ఎన్ని రోజులు ఉన్నా కానీ మనల్ని దూరం ఉంచుతారు. ఇది గమనించాలి. అలా ప్రేమ అనురాగాలు లేవు వాసన. అయితే ఇంకోటి ఏంటంటే ముస్లిమ్స్ చాలామంది అర్థం చేసుకోలే, మా ఎస్సీస్ కూడా అర్థం చేసుకోలే. ఏ పల్లెటూరుకు పోయినా కానీ ముస్లిం ఇల్లు దళితుల ఇండ్లే పక్కకు ఉంటాయి.
Yes.
ఈ ముస్లిమ్స్ అంతా ఆఫ్ఘనిస్తాన్కి వెళ్ళి రాలే, పాకిస్తాన్కి వెళ్ళి రాలే, ఇండియాలో పుట్టింది, జన్మ ఈడ తీసుకున్నారు. అయితే అప్పుడు మనల్ని నీచంగా చూసారు కాబట్టి కన్వర్ట్ అయినాం.
మాల మహానాడు జిల్లా కమిటీ పిలుపు మేరకు ఈరోజు ఇఫ్తార్ విందుకు విచ్చేసినటువంటి Movement for Peace and Justice and Jamaat Islami Hind leaders నాయకులందరికీ కూడా అడ్వాన్స్డ్గా రంజాన్ శుభాకాంక్షలు. ఇక్కడ ఆసీనులైనటువంటి సీనియర్ దళిత నాయకులు బంగారు సాయిలు గారికి, పేని గంగారమన్న గారికి, నేరు లక్ష్మణ్ గారికి, ఎడ్ల రాములన్న గారికి, నాతోటి మిత్రులందరికీ కూడా జై భీమ్లు. బాబాసాహెబ్ గారు కల్పించినటువంటి రిజర్వేషన్స్ మరియు రైట్స్ హక్కుల ద్వారా మనం అందరము సమానత్వంతో అన్ని పండుగలను జరుపుకుంటున్నాము. మనకిచ్చినటువంటి సమానత్వపు హక్కు ఆర్టికల్ ఫోర్టీన్ ద్వారా కల్పించినటువంటి భారతదేశంలోని ప్రతి ఒక్క కుల మత వర్గ లింగ భేదం లేకుండా కల్పించినటువంటి సమానత్వపు హక్కును భారతదేశంలో ఉన్న అన్ని కులాలను సమానంగా నిర్వహించుకుంటున్నాము. ఆ హక్కును బాధ్యతగా ఏ పండుగలు వచ్చినా కూడా సమానత్వంతో చేసుకుంటున్నాము. ఈ రంజాన్ పండుగ ప్రతి సంవత్సరము ఒక నెల ముందుకు వస్తూ ఉంటుంది. అదేవిధంగా మనకు వినాయక చవితి సందర్భాల్లో కూడా ఈ యొక్క పండుగ వస్తుంది. వాళ్ళు కూడా మనకు ప్రతి మన పండుగలో సహకరిస్తూ ఉంటారు. మనం కూడా ఏదో ఎలక్షన్ల టైంలో కొన్ని మనువాదులు సృష్టించిన మెసేజ్లు ఉంటాయి, ఎక్కడో అల్లర్లు జరుగుతు జరుగుతున్నాయి హిందూ ముస్లింలకు అని చెప్పేసి వాట్సాప్లలో చక్కర్లు తిరిగిచ్చే పరిస్థితి ఏర్పడుతుంది. అలాంటి వాటికి ప్రతి ఒక్కరు కూడా ఆకర్షితులు అవ్వకుండా ఉండి నిజానిజాలు ఏంటి అన్నది తెలుసుకున్న తర్వాతనే ఆ వాట్సాప్లో వచ్చిన మెసేజ్ ప్రాపర్గా ఉన్న మెసేజా, క్రియేటివ్ మెసేజా అన్నది తెలుసుకున్న తర్వాతనే మనం ఏదన్నా నలుగురికి పంపే దిశగా మనం ముందుకెళ్ళాలే తప్ప ఎవరో ప్రేరేపించినటువంటి మెసేజ్లను మనము మత విద్వేషాలను రెచ్చగొట్టే విధంగా ఉన్న మెసేజ్లను అక్కడే తుడిచిపెట్టాల్సిందిగా కోరుతున్నాను.
Very good.
ఇక్కడికి వచ్చినటువంటి అందరికి కూడా జై భీమ్లు. Thank you.
ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి పెద్దలు హుసేన్ గారికి, అదేవిధంగా బంగారు సాయన్న గారికి, గని గంగారామన్న గారికి, ఈ కార్యక్రమాన్ని విజయవంతం నిర్వహించినటువంటి మా అధ్యక్షుడు Vijayanna గారికి, మీ అందరికీ సలాం అలైకుం, జై భీమ్.
Vijayanagar.
మనమందరం కలిసి బహుజన సమాజం, మనమందరం కలిసి అంబేద్కర్, పూలే, కాన్సీరామ్ వారసులం. ప్రధానంగా భారతదేశంలో బ్రాహ్మణిజ శత్రువులం కాబట్టి ఆ బ్రాహ్మణిజం బానిస సమాజాన్ని మనం ప్రేరేపించి దానిని నుంచి బయటపడ్డ సమాజమే ఇస్లాం సమాజం, దాని నుంచి బయటపడ్డ సమాజమే క్రిస్టియన్ సమాజం. కాబట్టి మనం భవిష్యత్తు కాలంలో చాలా క్రిటికల్ అయినటువంటి సమస్యలు ఎదుర్కొనే సందర్భం ఉంది. ఒకవేళ బాబాసాహెబ్ అంబేద్కరే రాజ్యాంగం రాయకపోతే ఎన్నడో ఎదుర్కొనాల్సింది, రాజ్యాంగం ఇప్పటివరకు కలు కా కాపాడుతుంది. కాబట్టి భవిష్యత్తులో మనువాదులు ఎట్టి పరిస్థితుల్లో రాజ్యాంగాన్ని తీసేయాలి, ఈ బహుజన సమాజాన్ని బానిసత్వ సమాజంగా నెట్టాలని చెప్పేసి ఒక సంకల్పంతో పనిచేస్తున్నారు. కాబట్టి మనం అందరం కలిసి ముస్లిమ్స్ కానీ ఎస్సీస్ కానీ ఒక ప్లాన్డ్ ప్రకారంగా మైండ్ గేమ్ ప్రకారంగా చేయకపోతే ఈ మనువాదులను, బ్రాహ్మణిజాన్ని అంతం చేసే ప్రయత్నం జరగదు. కాబట్టి వచ్చే తరాలని మనం దృష్టిలో పెట్టుకొని అంబేద్కరిజాన్ని, రాజ్యాంగాన్ని కాపాడాలంటే మనమందరం కలిసి శక్తి సామర్థ్యాలు చూసుకొని మనమందరం కలిసి ఇదే మాదిరిగా ఎన్నికల్లో కావచ్చు, ప్రతి విషయంలో కావచ్చు, ఇదే మాదిరిగా మనం చేస్తే తప్ప సాధ్యం కాదు. మిత్రుల గమనించండి దయచేసి. ఓన్లీ వన్ పర్సెంట్ అయినటువంటి కోమటైనా రెండు సార్లు ఈసారి మూడోసారి మనకు ఎమ్మెల్యే కాగలిగిండు కాబట్టి, ఎమ్మెల్యేలు కాగలిగిండు కాబట్టి మనకు కొంత ఆలోచన చేద్దాం.
ఎమ్మెల్యే ఎమ్మెల్యే
ఓన్లీ వన్ పర్సెంట్ అయినోడు మన నైంటీ పర్సెంట్ అయిన వ్యక్తులు మనం ఎందుకు కావట్లేదు అని చెప్పేసి రాజ్యాధికారంలో భాగస్వామ్యం అయినప్పుడే అన్ని సమస్యల పరిష్కారం అవుతాయి. కాబట్టి కార్యక్రమం నాకు అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ జై భీమ్. అల్లా
సాహిల్ గారు, అదేవిధంగా హుస్సేన్ భాయ్ గారు, అదేవిధంగా గైని గంగారాం గారు, ఎడ్లరామ్ గారు, తర్వాత విజయ్ కుమార్ గారు, తర్వాత రవి గారు, తర్వాత గౌడ్ గారు, తర్వాత లక్ష్మణ్ గారు సభకు ధన్యవాదాలు తెలియజేస్తూ హుస్సేన్ భాయ్ గారు ఒక విషయం చెప్పారు తన ప్రసంగం లోపల. ఏ దేశంలో అయితే నేను ఉంటానో అదే దేశం నా కన్న భూమి, నా యొక్క ధర్మభూమి, ఆ దేశం కోసమే మనం ప్రాణాలు అర్పించాలనేది నా మతము, నా యొక్క ఇస్లామిక్ నాకు నేర్పింది అన్నారు. అది చాలా గొప్పది. ఆ దేశాన్ని, ఆ రక్షణ కోసం, ఆ ప్రా ప్రాంతాన్ని విముక్తి చేసుకోవడానికి SC, ST, BC మైనార్టీలను అణగదొక్కి ఎక్కడికక్కడ విభేదాలు సృష్టించి వారిని ఆలోచన లేకుండా పైకి రానియకుండా, తర్వాత రాజకీయంగా ఎదగనీయకుండా వీరిని ప్రలోభాలకు గురి చేసి కప్పిపెట్టి ఈ రాజ్యాధికారాన్ని ఏలుతున్నటువంటి అగ్రవర్ణ మనువాద బ్రాహ్మణ అగ్రవర్ణాలకు వ్యతిరేకంగా ఎప్పుడైతే SC, ST, BC మైనార్టీలు చైతన్యవంతమై ఇది మేము ఈ జనాభాలో నూటికి తొంభై శాతం మాది కాబట్టి మేము మా అధికారం రావాలి, ఆ రాజ్యాధికారమే లక్ష్యంగా మనమంతా ఏకమైన రోజు నిజంగా ఇలాంటి ఇఫ్తార్ విందులకు మనం న్యాయం చేసినట్లయితే మనందరం సంఘటితంగా ఉద్యమించితే మన హక్కుల్ని మనం సాధించుకున్నటువంటి వాళ్ళమైతామని ఈ యొక్క గొప్ప అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఎందుకంటే బాయ్ బాయ్ మిల్జుల్కే రైనా ఎంతో సంతోషకరమైన విషయము. కాబట్టి ఆనాడు మరి ఆ ఓళ్ళు మన ఆగర్ ఆగర్ ఇస్మాయిల్, ఇబ్రాహిం, అబ్రాహం, is Isaac వీళ్ళందరూ కలిసి ఒక అన్నదమ్ముల్లా ఉండి, మరి అన్నదమ్ములు ఒక్కోసారి శత్రువులైరా మిత్రులైరా నడుస్తున్న వ్యవస్థల ఇది. ఈరోజు ఏమున్నదంటే ముస్లిం వ్యవస్థ లోపల అన్నం లేదా అన్నం బీదోడికి అన్నం పెట్టు, మరి బట్టలు లేవా నీ లోపల ఉన్న బట్టలు ఇయ్యు అనే ధర్మం నడుస్తుంది. అదే ప్రేమగా మరి మనం కూడా కలిసిమెలిసి ఉండి మన రాజ్యాధికారం ఛేదించుకోవాలా. దాన్ని మనము ఎంతో పకడ్బందీగా మనం కలిసి ఉండి మరి ఈ ఇఫ్తార్ విందు ద్వారా మంచి సందేశం వస్తుంది. కాబట్టి ఇటు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ జై భీమ్ తెలుపుతూ
అన్న
ఓకే.
అన్న
మాట్లాడు, కాలేదన్నా, టైం కాలేదన్నా, మాట్లాడు.
మినిట్ ఫినిష్ కర్.
సోదరులందరికీ జై భీమ్, అస్సలాము అలైకుం. ఇది మంచి కలయిక, మనమందరం ఇట్లనే కలిసి ఉండాలా. ఏ ప్రోగ్రామ్ చేసుకున్నా మనమందరం ఇక్కడ నుంచి మీరు మేమన్న తేడా లేకుండా అన్నదమ్ములా కలిసి ఉందాము. ఒక నిజామాబాద్ మన ఆదర్శంగా కనపడదాము. ఇక్కడ ఈ ఈ ఒక పది పదిహేను మంది ఏమో కాదు, వచ్చే సంవత్సరం వంద మందితోటి బ్రహ్మాండంగా జరుపుకుందాం. దానికి మీరు అందరూ సహకరించాలా. నేను ఎప్పుడు కూడా మీకు ఏ రాత్రి మీరు ఫోన్ చేసినా నేను పలకరిస్తాను, నా సంగతి మీకు తెలుసు. కాబట్టి సోదరులారా, ఇంకా ఎక్కువ మందిని జమ చేద్దాము. ఈ ఆదర్శం అనేది ఈ నిజామాబాద్ తెలిసిపోవాలా, అప్పుడే మనము ఈ సమాజంలో తలెత్తుకో బతుకుతాము. ఇంకోటి ఏంటంటే, ఏదైనా చిన్న చిన్న గొడవలు ఉంటే వాళ్ళు పెట్టిన గొడవలే, మనం పెట్టిన గొడవలు కావు. మేము ఎప్పుడు కయ్యవాడేటోళ్ళం కాము, మేము అంబేద్కర్ వాదులము. ముందు చర్చిస్తాము, మాట్లాడతాం, తర్వాత ఏం చేయాలనేది కూడా అప్పుడు ఆలోచిస్తాం. కాబట్టి మీరు మాకు సహకరించుర్రి. మా పిల్లలు ఇంకా చదువుకోలేదు, మా వాళ్ళ పైన దౌర్జన్యాలు జరుగుతున్నాయి, మీరు చూస్తున్నారు, నాతో తిరుగుతున్నారు, మీరు ఎక్కడ పోయిన అండర్ అండరాంతరం ఉన్నది, నీళ్లు పట్టనిస్తలేరు, ముట్టనిస్తలేరు, కొడుతున్నారు. నిన్ననే సిక్స్ టౌన్ పోలీస్ స్టేషన్ కూడా ఒక మా కుర్రాడికి గుళ్ళె రాలిపోతే కూడా గొడవ అయింది. నేనే రాత్రి రిజిస్ట్రేషన్ ఎస్ఐని ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసిండు. అలాంటి సంఘటనలు చాలా ఉన్నాయి. కాబట్టి ఇసుటి మనం ప్రతిఘటించడానికి ముందుకు రావాలి. మీరు మా వెంబడి ఉంటే हम आगे बढ़ते అన్నట్టు చూడు, చలో హమ్ తుమారా పీఛే ఆతే ఆప్ హమ్ లోగ్ సాత్ మే హై తో అంటూ నేను ఒక సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్. అందరూ కలిసి ఉండాలి.
ఆవాజ్ దో.
అవే.